పుల్కల్ మరియు చౌట్కూర్ మండలాల బజరంగ్ దళ్ మరియు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి సందర్భంగా పుల్కల్ నుండి కర్పోల్ గ్రామం వరకు నిర్వహించిన వీర హనుమాన్ విజయ యాత్రలో ప్రతి గ్రామం నుండి యువకులు అత్యధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ర్యాలీ అనంతరం కోర్పుల్ రామాలయంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా నాగసాధు కైవల్య దత్తానంద గిరిస్వామి మరియు పులిమామిడి బ్రహ్మానందం, తెలంగాణ రాష్ట్ర ధర్మ ప్రసార సహా ప్రముఖ్ మరియు మధురనేని శేషాద్రి, వివేకానంద సేవా సమితి జిల్లా అధ్యక్షులు ముఖ్య అతిథులుగా హాజరవ్వడం జరిగింది. వారు మాట్లాడుతూ యువకులు హైందవ ధర్మం రక్షణలో తప్పకుండా పాల్గొనాలని పిలుపునివ్వడం జరిగింది. కార్యక్రమంలో బజరంగ్ దళ్ జిల్లా సంయోజక్ పల్లె ప్రభు కుమార్ గౌడ్, జిల్లా కార్యవర్గ సభ్యులు శంకర్ మరియు విశ్వ హిందూ పరిషత్ ప్రఖండ ప్రముఖ్ కరుణాకర్, విశ్వ హిందూ పరిషత్ ప్రధాన కార్యదర్శి కుమ్మరి వినయ్ కుమార్, సంయోగ సున్నం శ్రీకాంత్, పుల్కల్ మండల్ బజరంగ్ దళ్ ప్రముఖ్ గౌండ్ల సంగమేశ్వర్ గౌడ్, గోరక్ష ప్రముఖ్ నారం అనిల్, కుమ్మరి గోవర్ధన్, విశ్వ హిందూ పరిషత్ పుల్కల్ అధ్యక్షులు సంతోష్ కుమార్, చౌటకూర్ మండల్ బజరంగ్ దళ్ సంయోజక్ వినోద్, ప్రవీణ్ కుమార్ తదితరులు పాల్గొనడం జరిగింది. సంగారెడ్డి డిస్టిక్ రిపోర్టర్ బిస్సామిల్, DRUSHYAM NEWS.
अपन भागेंगे ఎక్కడికి? మనమే ముంగడ పోతాం హిందువులను. जंगल में जाओ, बीर पकड़ो, क्वार्टर पकड़ो, सो जाओ, चिकन खाओ, मटन खाओ, सो जाओ। तो घर को जाएगा, नहीं तो यहाँ सो जाएगा. తిక్క కూడా నేను నిజమైన నాగసాధు కలర్ పీట పీట్లో ఉన్నాడు కానీ తిక్క తిక్కలేడు. మేము నాకు సాధన ఆయన.